డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రకృతి విజ్ఞానంలో మనం తీసుకునే ప్రతి ఆహార పదార్థం గురించి క్షుణ్ణంగా చెప్తూ ఉంటారు కదా మీరు.
అయ్యా. అవునమ్మా.
దాంట్లో భాగంగానే ఈ రోజు మీరు ఎప్పుడు పిస్తా పప్పులు ఎక్కువ తీసుకోమని చెప్తూ ఉంటారు. మరి పిస్తా పప్పులో అసలు ఎలాంటి పోషక విలువలు ఉన్నాయో ముందుగా ప్రేక్షకులకు వివరిస్తారా?
వంద గ్రాముల పిస్తా పప్పులను తీసుకుంటే ఐదు వందల అరవై కిలో క్యాలరీల శక్తి ఇందులో లభిస్తుందమ్మా. ఇందులో పిండి పదార్థాలు కార్బోహైడ్రేట్స్ ఇరవై ఏడు గ్రాములు ఉంటాయి, మాంసకృత్తులు ఇరవై మూడు గ్రాములు, కొవ్వులు నలభై రెండు గ్రాములు, ఇందులో పీచు పదార్థాలు పది గ్రాములు ఉంటాయి.
ఓకే.
ఇక ఇతర సూక్ష్మ పోషకాల విషయాలు వస్తే ల్యూటిన్ మరియు జియోక్సాంతిన్ అనేది రెండు వేల తొమ్మిది వందల మైక్రోగ్రాములు ఈ రెండు కలిపి ఉన్నాయన్నమాట. ఇది కంటికి చాలా మంచిది. అట్లాగే సోడియంతో పాటు పొటాషియం అనేది మనకి ఎక్కువ అవసరం ఎనర్జీ రిలీజ్ చేయడానికి. ఆ పొటాషియం పది వందల యాభై మిల్లీగ్రాములు ఉందన్నమాట. మరి ఎముక పుష్టికి కావాల్సిన ఫాస్ఫరస్ అనేది ఐదు వందల ముప్పై ఏడు మిల్లీగ్రాములు ఉందన్నమాట. ఇందులో పాలిఫినాల్స్ అనేవి నూట ముప్పై రెండు మిల్లీగ్రాములు, చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ పిస్తా పప్పుల్లో ఉండే సూక్ష్మ మరియు స్థూల పోషక విలువలు.
డాక్టర్ గారు, ప్రకృతిలో ఉన్న ఏ పదార్థం తీసుకున్నా కూడా ఏదో ఒక స్పెషాలిటీ ఖచ్చితంగా ఉంటుంది. అలా పిస్తా దేనికి స్పెషాలిటీ అంటారు?
ఇది విన్నాక మాకే చాలా ఆశ్చర్యం కలిగింది. నేను ముప్పై ఏళ్ళ నుంచి పిస్తా పప్పులు తింటున్నాను కానీ ఇది ఉందని ఈ మధ్య తెలిసింది.
ఓకే.
అది మెలటోనిన్ అనే హార్మోన్. ఇది నిద్రపుచ్చే హార్మోన్, రిలాక్సేషన్ బాగా కలిగించే హార్మోన్ అన్నమాట.
అవును.
ఇది శరీరంలో పీనియల్ గ్రంథి తయారు చేసుకుంటూ ఉంటుంది సహజంగా. మన బాడీకి ఎంత కావాలో అంత తయారు చేస్తుంది. ఇది బాగా నైట్ టైం ఎంత ఎక్కువ రిలీజ్ అయితే బాడీ అంత రిఫ్రెష్ అవుతుంది, రిలాక్స్ అవుతుంది, రీఛార్జ్ అవుతుంది, నిద్ర బాగా వస్తుంది, గాఢత బాగా పెరుగుతుంది. మన బాడీకి ఒక రోజుకి మెలటోనిన్ అనేది ముప్పై మిల్లీగ్రాములు కావాలి. అలాంటి హార్మోన్ పిస్తా పప్పుల్లో ఎంత ఉందంటే రెండు వందల ముప్పై మిల్లీగ్రాములు వంద గ్రాముల పిస్తా పప్పుల్లో ఉందన్నమాట.
ఓకే.
కాబట్టి పిస్తా పప్పులు నిద్ర సరిగా పట్టని వాళ్ళు, బాడీ బాగా నైట్ రిఫ్రెష్ అయ్యి రీఛార్జ్ అయ్యి రిపేరు క్లీనింగ్ జరగాలంటే పిస్తా పప్పులను బాగా తినటం మంచిదన్నమాట.
తీసుకోవాలి. మరి పిస్తా పప్పు ఎవరు ఎక్కువ తీసుకోవచ్చు, ఎవరు ఎక్కువ తీసుకోకూడదు?
సహజంగా ఇది అన్ని రకాల అమైనో యాసిడ్స్ని కలిగి ఉన్న పప్పు అని చెప్పచ్చు.
ఓకే.
బాడీకి కొన్ని అమైనో యాసిడ్స్ ఆహారాల్లో ఉండవు, బాడీ తయారు చేసుకోవాలంటారు. అన్ని రకాల అమైనో యాసిడ్స్ అంటే రకరకాల ప్రోటీన్స్ అన్ని ఇందులో ఉన్నాయి అన్నమాట.
ఉంటాయి.
అందుకని చాలా మంచిదని చెప్పవచ్చు. ఇందులో పాలీఫెనాల్స్ ఎక్కువ ఉండటం వల్ల పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేసి ఫ్రీ రాడికల్స్ అన్నింటినీ నిర్మూలించడానికి, యాంటీ ఆక్సిడెంట్స్ బాడీలో బాగా డెవలప్ చేయటానికి ఇది బాగా పనికొస్తుందని సైంటిఫిక్గా పెన్సిల్వేనియా స్టేట్ యూనివర్సిటీ వారు అమెరికాలో పిస్తా పప్పుల వల్ల యాంటీ ఆక్సిడెంట్ లెవెల్ బాగా పెరుగుతున్నదని వాళ్ళు నిరూపించారు. రోజుకు ముప్పై రెండు గ్రాములు పిస్తా పప్పుల్ని తింటే నాలుగు వారాల నుంచి ఆరు వారాలు తినేసరికి వీళ్ళ బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ లెవెల్ బాగా ఇంక్రీజ్ అయ్యి బాడీలో రిలీజ్ అయ్యే హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించడానికి అద్భుతమైన యాక్షన్ చేస్తున్నది అని పిస్తా పప్పుల గురించి ఇరవై ఎనిమిది మంది ముసలివారిని హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉండి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా తక్కువ ఉండేవారిని తీసుకుని పరిశోధన చేస్తే వీళ్ళకి నాలుగు నుంచి ఆరు వారాల్లోనే బాగా ఇంక్రీజ్ అయినట్టు రుజువైందనమాట. ఇక రెండవదమ్మా, ఆహారం తక్కువ తినాలి, కాస్త ఆకలి తగ్గాలనుకునే వారికి పిస్తా పప్పులు బాగా పనికొస్తుందని రుజువైందనమాట. ఈ పిస్తా పప్పులను మనం రోజుకొక ముప్పై గ్రాములు నలభై గ్రాములు అట్లా తిన్నాం అనుకోండి, ఒక నాలుగు నుంచి ఆరు వారాల్లోనే రెండు వందల నలభై మంది మీద చేసిన పరిశోధన అనమాట. వీళ్ళకి ఫార్టీ పర్సెంట్ క్యాలరీ కౌంటు తగ్గించి తిన్నట్టు వీళ్ళకి వచ్చిందనమాట మార్పు. ఎందుకు ఇలా జరుగుతున్నదంటే ఈ పిస్తా పప్పులు తిన్నాక సంతృప్తిని తెలియజేసే సెంటర్ ఉంటుంది కదా, సెటైటీ సెంటర్, అది బాగా సాటిస్ఫై అయ్యి ఇక ఆహారం వద్దని ఆపేస్తున్నది అనమాట. కానీ ఇది బాగా అందులో ఉండే కొవ్వులు దీనికి ప్రధాన కారణమని చెప్పొచ్చు అనమాట.
కారణాలు.
ఇక మూడవ లాభం తీసుకుంటేనండి, చాలామంది డయాబెటీస్ వల్ల కంటి రెటీనా డ్యామేజ్ అవటం, అలాగే మ్యాక్యులా డీజనరేషన్ జరిగి చూపు ఎఫెక్ట్ అవ్వటం అనేది డయాబెటీస్లో ఎక్కువ జరుగుతుంది. డయాబెటీస్ ఉన్న వారు పిస్తా పప్పులు బాగా తింటే వీళ్ళకి షుగర్ పెరగదు, కార్బోహైడ్రేట్స్ తక్కువ, ప్రోటీన్స్ ఫ్యాట్స్ ఉన్నాయి కాబట్టి, ఫైబర్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళకి ఈ మ్యాక్యులా డీజనరేషన్ డ్యామేజ్ అవ్వకుండా కంట్రోల్ చేసే ల్యూటిన్, జియోక్సాంథిన్ ఎక్కువ మొత్తంలో ఉన్నాయన్నమాట.
ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అవును.
అందుకని వాళ్ళకి ఇది చాలా బాగా మంచిదని చెప్పొచ్చు.
ఓకే
ఇంకోటమ్మా, ఇందులో ఎల్ఆర్జినైన్ అనే అమైనో యాసిడ్ బాగా ఎక్కువ ఉంది. ఇదేంటంటే లోపలికి వెళ్ళి నైట్రిక్ ఆక్సైడ్గా మారి రక్తనాళాలు ఫ్రీగా వ్యాకోచింపజేసేటట్టు చేసి బీపీని తగ్గించడానికి కూడా పిస్తా పప్పులు బాగా ఉపయోగపడుతున్నాయి. ఈ పిస్తా పప్పుల్లో నలభై రెండు గ్రాములు కొవ్వులు ఉన్నప్పటికి కూడా mono unsaturated, poly unsaturated fats ఎక్కువ భాగం ఉన్నాయి.
ఓకే
సాచురేటెడ్ ఫ్యాట్స్ ఫైవ్ పర్సెంటే ఉంటుంది ఇందులో. కాబట్టి ఇలాంటి మంచి కొవ్వులు ఉండటం వల్ల గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీనితో పాటు అసలు గుడ్ కొలెస్ట్రాల్ బాగా పెరుగుతుంది. ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉంది, ఫైబర్ ఎక్కువ ఉంది కాబట్టి కానీ చాలా మంచిదని చెప్పొచ్చు వీళ్ళకి.
డాక్టర్ గారు, మరి ఇతర ఏ డ్రై నట్స్లో లేని ఒక స్పెషాలిటీ పిస్తా పప్పుకుంది, అందుకే అందరూ ఎక్కువ తింటూ ఉంటారు కూడా, అదే సాల్టెడ్ పిస్తా. మరి సాల్టెడ్ పిస్తా వల్ల ఏమైనా నష్టాలు కలుగుతాయంటారా?
సాల్టెడ్ పిస్తా మంచిది కాదమ్మా. ఎక్కువ సాల్ట్ పైన చల్లేస్తారు కదా, చాలా పట్టేస్తుంది. naturopathy ఫాలో అయ్యే వాళ్ళందరూ సాల్ట్ లేని పిస్తాలు కొనుక్కోవాలి. మార్కెట్లో అడగండి, సాల్ట్ వేయని పిస్తా పప్పులు కావాలంటే ఇస్తారు. బయట వాళ్ళు ఎవరైనా టేస్ట్ కొట్టిగా తినేటప్పుడు గిఫ్ట్ ప్యాకులు ఇచ్చేటప్పుడు సాల్టెడ్ పిస్తాలు ఇస్తుంటారు. అవి ఎప్పుడన్నా చుట్టాలు వచ్చినట్టు పెట్టండి, మనం మాత్రం సాల్ట్ లేకుండా తినాలి.
మరి సాధారణంగా కొన్ని నట్స్ అలాగే డ్రై ఫ్రూట్స్ ఏమో అలా ఉట్టిగా తినేసినా కూడా చాలా లాభాలు కలుగుతూ ఉంటాయి, కొన్ని ఏమో నానబెట్టుకుని తినడం వల్ల ఎక్కువ లాభాలు కలుగుతూ ఉంటాయి కదా. మరి పిస్తా ఏ రకానికి చెందిందంటారు?
రోజు అయితే నానబెట్టుకు తినటానికి ప్రయత్నం చేస్తే మంచిదమ్మ. ప్రొద్దున్న నానబెడితే సాయంకాలానికి నానతాయి, ఒక ఏడెనిమిది గంటలు చాలు. ఇవి నానాక చాలా మెత్తగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి, తేలిగ్గా అరుగుతాయి. అందుకని సంవత్సరం సంవత్సరంన్నర వయసు వచ్చిన చంటి బిడ్డ నుంచి ముసలివారి వరకు ఇతర పప్పులు అరిగిన అరకపోయినా పిస్తా పప్పు మాత్రం తేలిగ్గా అరుగుతుంది. కానీ పిస్తా పప్పు పేస్ట్ చేసి పాలల్లో కలిపేయచ్చు పిల్లలకి, ముసలి వాళ్ళకి కూడా పేస్ట్ చేసి పాలల్లో కలిపిచ్చేయచ్చు.
చేయొచ్చు.
చాలా మంచిదన్నమాట. అందుకని మిగతా వాళ్ళందరూ నానపెట్టుకుని రోజుకి ఒక ఇరవై గ్రాములు పాతి గ్రాములు పిస్తా పప్పులు, తొక్క కూడా నానకట్లా నొక్కేస్తే తొక్క వచ్చేస్తుంది. అట్లా మనం పిస్తా పప్పులు తినేసేయచ్చు అనమాట.
ఓకే.
ఎప్పుడన్నా జర్నీల్లో ఊళ్ళో వెళ్ళేటప్పుడు డ్రై నట్స్ పట్టుకెళ్ళేటప్పుడు పిస్తా పప్పులు కాస్త బాండీలో వేసి దోరగా వేగనిస్తే కరకరలాడుతూ చాలా బాగుంటాయి అనమాట. అలాంటి పిస్తా పప్పుల్ని డ్రై ఫ్రూట్స్ కొన్ని ఖర్జూరాలు, అంజీరా, కిస్మిస్లు నంచుకుంటూ తినేస్తే చాలా ఈజీగా ఉంటుంది. మంచి ఫుడ్ క్యారీ చేయడానికి ఇది ఒక పద్ధతి అనమాట.